ఒక్క నిమిషం.
కానీ అలా ఓట్ల ఎలక్షన్ల మందు
చందు చందు చందు.
ఎస్పీలు పనిచేస్తే మాకు మొట్ట కూడా ఉద్యోగం.
నువ్వు గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడు.
కరెంటు రావాలి.
కరెంటు రావాలి, కరెంటు రావాలి, కరెంటు రావాలి.
లేకపోతే ఓటు మేము. ఊళ్ళో కరెంటు పోయినా మా గుడాలో కరెంటు ఉండాలా నానా?
మా కరెంటు సమస్యలు తీర్చాలా.
అంతే.
నిదానం వల్ల
మన హక్కులు మనం తెలుసుకోవాలంటే చెప్పుకోవాలా, అన్ని మాట్లాడాలా, అన్ని తెలుసుకోవాలా.
ఆయన నిరంజన్ స్వామి
నిరంజన్ స్వామి, గొల్ల నిరంజన్.
ఆడ చేస్తున్నాం సార్. మాకు చెంచలం రెండు నెలలకు పోయినా మూడు నెలలకు పోయినా
రోడ్డు కూడా సార్, రోడ్డు కూడా ఏం
ఏం పట్టించుకోకున్నారు
ఆ రోడ్లు పట్టించుకోరు అసలు. ఆ రోడ్లు మొత్తం చెడిపోయినాయి. నీళ్ళ సమస్య పెద్ద
బియ్యం కూడా సరిగా వస్తలేవు. బియ్యం కూడా పన్నెండు కిలోలు, ముప్పై ఐదు కిలోలు వచ్చే బియ్యం పన్నెండు కిలోలు వస్తున్నాయి.
బియ్యం కూడా సరిగ్గా ఇస్తలేరు.
సార్ ఫోన్ చేస్తానే ఉన్నాం, అందరికి ఫోన్ చేస్తూనే ఉన్నాం సార్.
ప్రతి ఒక్క మన సమస్యలకు ఒక ఫోన్ చేస్తే
కరెంటు లేదు సార్, కరెంటు లేదు సార్.
సమస్యలు మరి గిర్లే ఎలక్షన్ ముందరనే వచ్చేది కానీ ఎలక్షన్ దాటితే అయిపోయింది, ఎవరు వాళ్ళు కడిగారు మమ్మల్ని.
అంతే. ఇప్పుడు కలబెట్టడం ఏట్ల ఫారెస్ట్లో ఇదే బాధ,
ఫారెస్ట్ వాళ్ళది కూడా మస్తు సమస్య అవుతుంది సార్. ఫారెస్ట్ వాళ్ళు కూడా చాలా బాధ పెడుతున్నారు మమ్మల్ని.
ఇబ్బంది పెడుతున్నారు.
బిల్లే కట్టకూడదు సార్, మేము మేము బిల్లే కట్టకూడదు.
మేము వద్దులో ఏ ఎక్కడ పోకుండా ఏట్ల బతుకుతున్నాం అసలు. ఆ ఏట్ల బతకక ఏట్ల ఒక ఆ ఫారెస్ట్ సార్, ఆ ఫారెస్ట్ ఇటు రానా, ఇక్కడ రాని దగ్గర రానమ్మా.
లంబడోళ్ళకు చెంచోళ్ళకు మాకు కరెంటు బిల్లే లేదు. చెంచు వాళ్ళకు చెంచు వాళ్ళకు కరెంట్.
అరే నువ్వు తీరా చెల్లుని, నువ్వు తీసుకొని
తెలియదు మనకు. కరెంటు పోయింది, మేము ఓట్లు వేయమంటే ఫోన్ చేస్తాము.
కావాలి అంతే. ఇప్పుడు అన్ని మాటలతోనే కాదు, చేతల్లో కనిపించాలి.
రోజులే మాకు అసలు కరెంటు గాలి వచ్చి పోయింది, పెడతలేరు అసలు. కరెంటు నిన్న వస్తే నిన్న కరెంట్ అయినా సరే అసలు బొత్తిగా కరెంటు నిన్న మూడు రోజులే అస్సలు మాకు సమస్య కరెంటు రాత్రి పూట సన్న పిల్లలు వేసుకొని బాగా చాలా ఇబ్బందిగా పడుతున్నాం సార్.
చేతలో లేదు.
ఇప్పుడు అడవిలో ఉన్నట్టు మే మేలుగా ఉంటుంది. ఇంకా అడవిలో తెచ్చి ఊర్లో వాటిని కూడా ఇదే బాగా బతుకు తెరువు అయితే ఇంక ఇట్లా మాకు ఈ
అదొకటి పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి వెళ్ళిపోతుంది.
కరెంటు తీసేస్తాము, డబ్బులు కట్టాలి, మీరు డబ్బులు కట్టాలని.
డబ్బులు కట్టడానికి లేదు, లేదు డబ్బులు కట్టడానికి లేదు.
ఇప్పుడు అందరూ డబ్బులు కట్టాలని అంటుంటారు, డబ్బులు కట్టాలని అంటుంటారు. కరెంటు సమస్య మొత్తం ఇప్పుడు భాష ఏమంటారంటే మీరు డబ్బులు కట్టాలి, బిల్లులు కావాలి, మీరు డబ్బులు కట్టాలి, మూడు లక్షల అప్పు ఉన్నారు, నాలుగు లక్షల అప్పు ఉందని భాష అంటున్నాడు.
అని కట్టు చేసిపోతాం.
ఏమో మాకు కరెంటు కావాలి, కరెంటు పెడితేనే తర్వాతనే మేము ఓట్లు వేస్తాము అని మేము అనుకున్నాం సార్. మా గుడెం కాడికి
ఎన్ని ఉంటాయి మొత్తం? ఎన్ని ఉంటాయి ఓట్లు?
ఓట్లు మా నూట యాభై ఓట్లు ఉంటాయి మొత్తం,
ఉమ్.
ఎంతనా?
నూట యాభై ఉంటాయి. మా ఊరు అమరగిరి సార్, మాది అమరగిరి. అమరగిరిలో మేము ఇట్లా చెంచలం ఎస్టీ.
ఆ.
మాకు కరెంటు సమస్య పెద్ద సమస్య. ఇప్పుడు ఎప్పుడు ప్రతిరోజు డబ్బులు కట్టాలా, డబ్బులు కట్టాలా, డబ్బులు కట్టాలంటారు. ఈ డబ్బుల సమస్య అంటే డబ్బులు మాతో ఎక్కడ ఉంటాయి సార్? అడవిలో ఉండే తలకు మేము ఏదంటే కరెంటు మేము పీల అవి ఏంటి కూరలు ఆడడం ఏమి ఆడడం, ఒక కనీసం అంటే ఒక కరెంటు వెలిగించితే మాకు చాలు. ఊళ్ళో బల్బులు లేవు. ఈ కరెంటు సమస్య మొత్తం అన్ని ఇబ్బంది ఇబ్బంది ఉంటాయి సార్ మాకు. ఇప్పుడు నీ అడవిలో ఉన్న ఒకటి, ఇప్పుడు ఊళ్ళో ఉన్న ఒకటి. ఇప్పుడు ఇది మాకు బతుకు.
మబ్బుల పాము వచ్చింది, పాము వచ్చింది, కరెంటు లేదు సార్. కరెంటు లేకపోతే ఓ అది ఒక అది ఎల్తిరి ఉన్నది పైన, ఎన్నెల ఎల్తిరి ఉంటే అది కనుక్కున్నాం, కనుక్కొని చంపేసినాం సార్. అట్లా కాబట్టి మాకు కరెంటు కొలత ఎక్కువ ఉంది సార్. కరెంటు ఏం చేస్తారంటే కరెంటు ఆఫీసు నుండి వచ్చి అమ్మ మీరు బిల్లు కడతలేరు, సంవత్సరానికి ఇన్ని లక్షలు కట్టాలా బిల్లు అని పీసు వెరికేసిపోతారు సార్. మళ్ళా పోయి ఏడు సార్కు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు మళ్ళీ బిగించిపోతారు.
ఫోన్ చేసి మాకు
అట్లా ఏదైనా అని కరెంటు సమస్య ఉంది సార్.
ఇప్పుడు మాకు ఏంటంటే
మేము అడవిలో బతిన కాడికి మళ్ళీ ఊర్లో కూడా బా ఇట్లే ఉంది సార్, మా కరెంటే ఉంది ఎక్కువ సమస్య.
ఏయ్, కనిపిస్తలేదు. అయితే ఏం?
చేస్తే మాకు మూడు రోజులు నాలుగు రోజులు అయ్యాయి సార్, కరెంటే లేదు. పిల్లలు చాలా బాధపడుతున్నారు, చిన్న పిల్లలు సార్, మొన్న మొన్న పుట్టినారు. ఆ పిల్లలు ఏడుస్తున్నారు. ఆ పిల్లలు కరెంటు వేస్తే ఓట్లు వేస్తామని నిలబడినాం మేము. గూడెం గూడెం మొత్తం అట్లే నిలబడినాం. మస్తుగా వస్తున్నారు అమరగిరి గూడెం నుండి ఊర్ల నుండి వాళ్ళు వస్తున్నారు. వచ్చి ఓట్లు ఎదురారమ్మా ఓట్లు ఎదురారమ్మంటే మా కర కరెంటు సమస్య తీర్చరి ఓట్లు వేసి వస్తాం. మాపటి వరకు ఎక్కడ ఓ బూతులు అని చెప్తున్నాం సార్. అది మాది సమస్య.
అమరగిరి గ్రామం, కొల్లాపురం మండలం. అయితే మాది ఈ కరెంటు సమస్య నిన్న మూడు రోజులు అయింది కరెంటు పోయి. పది రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి పోతూనే ఉంటుంది కరెంటు. ఒక్కోసారి ఓ పది రోజులు నడిచిందంటే ఆయన కరెంటు ఆఫీస్ నుంచి వచ్చి ఫీజులు పెరిగేసి పోవడం, ఇంకా అదే ఇబ్బంది ఎక్కువ అవుతుంది అన్న.
ఇప్పుడు రాజకీయం మొత్తం అంతా రాజకీయం చేస్తుంది, మొత్తం పీకే అంతే.
అయితే ఇప్పుడు మేము ఇంకా ఏం చేసినామంటే ఓట్లు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఇప్పుడు మనం కరెంట్ లేదు మూడు రోజులే కరెంట్ లేనందుకు ఇప్పుడు ఓటు వేయాలంటే కరెంటు రావాలి మాకు. అందుకోసమని కరెంటు కోసమని ఓటు వేయకుండా ఇక్కడనే అందరం మా చెంచులం అందరం ఎన్ని కట్టుదిట్టంగా ఉండి మాట్లాడుకొని ఓటు ఈ కరెంటు ఇండ్లలోకి వచ్చినాకనే ఓటు వేయాలనుకున్నాం అన్న.
మాట్లాడుకున్నాం, అయిపోయింది.
పేరు భరత్ యాదవ్, అమరగిరి గ్రామం. ఈరోజు ఓటింగ్ జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది చెంచు పెద్దలు వారి యొక్క డిమాండ్స్ ఉన్నాయి. ఇక్కడ నీళ్ళ నీళ్ళ సమస్య ఉన్నది. అదేవిధంగా వారికి ఇంకా దాదాపు పది సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డులు లేవు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రహదారి మీరు మీరు వస్తుంటే కూడా చూస్తూ ఉంటారు, మరి రోడ్డు మరీ ఘోరంగా ఉంది. కాబట్టి ఇవన్నీ డిమాండ్స్ నెరవేరుస్తూనే వాళ్ళు ఓటేస్తామని చెప్తున్నారు. ఏదైనా ఎవరైనా అధికారి కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎంఆర్ఓ సార్ గారు కానీ వచ్చి ఇక్కడ వారి యొక్క డిమాండ్స్ మేము హామీ నెరవేరుస్తామని చెప్తే కానీ ఓటేయడానికి.